సో హాయ్ గైస్, ఈరోజు అయితే మీకు నేను కొత్త ఆఫర్తో అయితే వచ్చాను. ఇది ఏ యాప్ అంటే తీము యాప్. ఇందులో అయితే చాలా ఆఫర్లు ఉంటాయి. మా అన్న వాళ్ళని చూసి నేను కూడా ఆర్డర్ చేశాను. మనమైతే మంచి బ్రాండ్ అయితే కెమెరాలు అయితే ఆర్డర్ చేసినాను. మనం ఇలా జాగ్రత్తగా చింపాలి, ఎందుకంటే మనకు సామాన్లు ఏమైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ చేయవచ్చు. ఇలా మనం మెల్లగా చింపాలి. మనమైతే మెల్లమెల్లగా సామాన్ అయితే తీస్తున్నాము. ఇది ఏ సామాన్ అంటే చూద్దామండి. ఇవైతే మైక్స్ అండి. మనం ఇలా పెట్టుకోవాలి. ఆ ఫోన్ కింద ఛార్జింగ్ ఉన్న చూసిరా, అక్కడ ఇలా పెట్టేసి మైక్ ఆన్ చేసామంటే మనం రికార్డ్ చేసుకోవచ్చు. హవాయి పౌచ్ ఇది. ఈ పౌచ్ అయితే నేను ఖత్తర్లో మొత్తం వెతికినా దొరకలేదు. లాస్ట్కి అయితే మనకు తీములో దొరికింది. ఇది charger, iPhone charger, C type charger, normal charger. ఇది బ్యాగు, సైడ్ బ్యాగు చూడండి, మంచిగా ఉంది. ఆఫర్లో ఉందని తీసుకున్నా. ఇది లైటు, మనం నైట్లో ఎప్పుడన్నా వీడియోలు తీద్దామంటే ఇది లైట్ పెట్టుకొని తీయచ్చు, మంచిగా క్లారిటీ వస్తుంది. ఇదైతే వాచ్, ఇది HP earbuds అండి. ఇదైతే కాస్ట్లీ 5000. ఇది మన ఇండియన్ కరెన్సీ అయితే 5000. మనకైతే ఇది ఆఫర్లో దొరికింది, మంచి ఆఫర్లో. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేయండి. ఇందులో మాత్రం చాలా ఆఫర్లు ఉంటాయి. కానీ ఇయర్బడ్స్ మాత్రం వెయిటే లేదండి, నార్మల్గా ఉంది. కానీ HP quality చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేయండి తీములో. నేనైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కానీ క్వాలిటీ మాత్రం బాగుందండి. అంత వెయిట్ ఏం లేదు కానీ బాగుంది. మీకు మొత్తం చూపిస్తున్నాను A to Z. కావాలంటే మీరు కూడా ఆర్డర్ చేయండి. నాకైతే బాగా నచ్చిందండి HP earbuds. ఇది ఎందుకు తీసుకున్నా అంటే కెమెరా మా చిన్ని గురించి. ఇందులో గేమ్ ఆడుకోవచ్చు, అలాగే వీడియో తీయచ్చు, ఫోటో కూడా తీయచ్చు. ఇది ఎందుకు పెట్టారంటే డ్యామేజ్ కాకుండా పెట్టారు. చూడండి, మీకు A to Z చూపిస్తాను, ఓపెన్ చేసి కూడా చూపిస్తాను కెమెరా. మా అన్న అయితే ఓపెన్ చేస్తున్నా ఆల్రెడీ. ఇందులో అయితే ఫోటో తీయచ్చు, వీడియో తీయచ్చు, వీడియో కూడా చూడొచ్చు, మ్యూజిక్ కూడా ప్లే చేయొచ్చు, గేమ్స్ కూడా ఆడొచ్చు. ఇందులో మనం ఎలా అంటే అలా సెట్టింగ్ కూడా చేయొచ్చు. అలా బాగుంది కదా చూడండి. మనమైతే ఒక ఫోటో తీద్దామని చూడండి, మీకు లైవ్లో చూపిస్తున్నాను. బాగుంది కెమెరా అయితే, తక్కువ ప్రైస్లో ఉంది. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేయండి, బాగా తక్కువ ప్రైస్లో ఉంది. ఇది కీ చైన్, మా దోస్తు గారిది కీ చైన్, బాగుంది. ఎఫ్ అని ఆ పేరు అరఫత్. ఇది క్రీము, ఫేస్కి ఫేస్ వాష్ చేసుకోవడానికి క్రీమ్. ఇప్పుడైతే అసలైన కెమెరా అయితే బయటకు అయితే తీస్తున్నాము. మా తమ్ముడైతే ఓపెన్ చేస్తుండు ఇప్పుడు. ఇది 4K camera, కానీ అంత వెయిట్ ఏం లేదు, నార్మల్గా ఉంది. కానీ క్వాలిటీ మాత్రం బాగుంది. కెమెరా చార్జర్ చూడండి, చూపిస్తున్నాను. కానీ కెమెరా చార్జర్ కొద్దిగా డిఫరెంట్ ఉన్నది చార్జర్ చూడండి. ఇప్పుడైతే కెమెరా అయితే ఓపెన్ చేస్తున్నాము.
4K camera ఇది బాగుంది. వెయిట్ ఏం లేదు కానీ బాగుంది. మన ఫ్యామిలీ పర్పస్కి అయితే సరిపోతుంది ఇది ఈ కెమెరా. ఇందులో మనం ఒక చిప్ పెట్టుకొని అయితే యూజ్ చేసుకోవచ్చు దీన్ని. బాగుంది చూడండి. దీని గురించి నేను మొత్తం డీటెయిల్స్ అయితే నా ఛానల్లో పెడతాను, మీరు చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి భయ్యా.